ఈనెల ఏడవ తేదీన విశాఖ సీతమ్మధార శివారు కొండపైన పదకొండు సంవత్సరాల మైనర్ బాలికపై జరిగిన లైంగిక దాడి అత్యంత దురదృష్టకరమని, దోషులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రిలో ఆవరణలో వన్ స్టాప్ సెంటర్లో చికిత్స పొందుతున్న మైనర్ బాలికను పరామర్శించి, బాలిక తల్లిదండ్రులతో మాట్లాడి దోషులను కఠినంగా శిక్షించడంతో పాటు ప్రభుత్వ పరంగా బాలికను ప్రత్యేక స్కూల్లో చదివించడంతో పాటు అన్ని విధాలా ఆదుకోవడం జరుగుతుందని భరోసా కల్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మైనర్ బాలికపై లైంగిక దాడులకు పాల్పడిన ఇద్దరు మైనర్ బాలురేనని అన్నారు. బాలిక ఇంటికి రెండు ఇళ్ల అవతల ఉన్న కుటుంబాలలోని బాలురు ఈ లైంగిక దాడికి పాల్పడినట్లు తెలిపారు. ప్రభుత్వం అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ ఇటువంటి సంఘటనలు జరగడం దురదృష్టకరమన్నారు.
అనుకున్నాం. కానీ దురదృష్టకరం ఏంటంటే ఇలాంటి సంఘటన జరగటం, అది వైజాగ్ లో చాలా బాధాకరం. ఎందుకంటే మైనర్. ఇంకో విషయం ఏంటంటే చేసిన వాళ్ళు కూడా మైనర్స్ ఇద్దరు, పైగా తెలిసిన వాళ్ళు, రెండిళ్ళు అవతలు ఉంటారు. అంటే ప్రమాదం ఒక్కొక్కసారి బయట నుంచి తెలియని వాళ్ళ నుంచే పొంచి ఉండదండి, మన పక్కనుండే వాళ్ళ నుంచి కూడా పొంచి ఉంటుంది. ఇది ఈ రోజే కాదు, మేము చాలా కేసుల్లో ఇలా చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వం ఎన్ని అవేర్నెస్ సెషన్స్, అలాగే పోలీసులు కానివ్వండి, స్కూల్స్కి వెళ్ళి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అలా అవేర్నెస్ సెషన్స్ చాలా చేస్తున్నారు. అలాగే మేము కూడా మా తరపు నుంచి కూడా, విమెన్ కమిషన్ తరపు నుంచి కానివ్వండి, చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కానీ ప్రతి చోట కూడా ఇలాంటి సెషన్స్ తీసుకొచ్చి ఎక్కడ ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు, ఇలాంటివి జరగకూడదు అనే ఉద్దేశంతో అవేర్నెస్ సెషన్స్ తీస్తున్నాము. కానీ కొన్ని చోట్ల అన్ఫార్చునేట్ దురదృష్టం ఇలా జరగటం. ఎందుకంటే దీనికి ఒక కారణం, ఇందాక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ తో మాట్లాడితే ఏం చెప్పారంటే, చిన్నపిల్లలు ఇప్పుడు ఫోన్ యాక్సెస్ అందరికీ ఉంటుంది, smart phone, YouTube videos, multiple apps, channels, ఇవన్నీ కూడా ఫోన్ లో పాన్ వీడియోస్ చూసి పాన్ వీడియోస్ చూసి దానికి ఎగ్జైట్, ఇది వేరే ఒకళ్ళ మీద ట్రై చేయాలనే మైండ్ సెట్ తో ఆ మైనర్స్ ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళు చూస్తూ ఉన్నారు ఎవరు ఏంటి అని. సో ఈ పాప సిక్స్త్ లెవెన్ ఇయర్స్ పాప, కాకపోతే తనకి చిన్నప్పుడే ఇది గ్రహణం మొర్రి అంటారు, క్లెఫ్ట్ లిప్ ప్యాలెట్ అంటారు. సో దానికి మల్టిపుల్ సర్జరీస్ జరిగినా కూడా పాప ఇంకా మెంటల్ గా కొంచెం కంపేర్ టు అదర్ కిడ్స్ కొంచెం తక్కువ. సో కొంచెం అమాయకరం అమాయకురాలుగా ఉంటది కాబట్టి సో వాళ్ళు మాట వేసి చూసి వాళ్ళ అమ్మ చెప్తుంది, రోజు పాపని స్కూల్లో దింపాకే తన పనికి వెళ్తది, మళ్ళీ పాప స్కూల్ నుంచి వచ్చే టైం కూడా తన పని నుంచి వచ్చేస్తుంది. ఏదర్ వాళ్ళ అత్తగారన్నా కానివ్వండి, పా మదర్ కానివ్వండి, ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు. కానీ ఆ రోజు సెలవు అవ్వటం, ఆమె పనికి వెళ్ళి అలసిపోయి ఇంట్లో పడుకోడు. ఒకే ఒక్క నిమిషం ఆమె అంటే ఆ పాపని ప్రతి నిమిషం మనం ఎవరు కూడా కంటికి రెప్పలా కాపాడలేము పిల్లల్ని. చాలా మంది ఏ ఆడపిల్లకి ఇలా జరగకూడదు, కానీ ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలా యూట్యూబ్ లో ఇలాంటి వీడియోస్ చేసి ఫ్రీ యాక్సెస్ అయిపోయేసరికి పే పే ఛానల్స్ చేసేసుకొని ఆ ఇలాంటిది జరగటం అనేది మైనర్స్ అయినా సరే అండి, వాళ్ళు అయ్యో పాపం అని చూపించడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు కనుక శిక్ష పడపోతే రేపు మేజర్స్ అయ్యాక చెయ్యరని ఏమైనా ఉంటదా? శిక్ష పడాల్సిందే ఎవడైనా సరే ఒక ఆడపిల్ల మీద చెయ్యేస్తే. అభం శుభం తెలియని పాప ఏం తెలుసండి? ఇప్పుడు మేము లోపలికి మాట్లాడితే అది ఎంత హుషారుగా ఉంది, కలిసిపోయి వీళ్ళకి ఏంటంటే జరిగింది కూడా అప్పటికప్పుడు ఆ బాధ నొప్పి ఒక రోజు అయితే వాళ్ళకంత గుర్తుంచుకొని ఇది కూడా ఉండదు, ఆ మెంటల్ స్టేటస్ ఉండదు. అలాంటి వాళ్ళని మాటేసి చేయటం అనేది చాలా బాధాకర విషయం. దీన్ని ఏ విషయం మైనర్స్ అయినా సరే దీన్ని పోలీసులు కానివ్వండి, కోర్ట్స్ కూడా లైట్ గా తీసుకోకుండా శిక్ష పడేవారు. ఎందుకంటే తప్పు జరిగిపోయింది, ఆ తప్పుని సరిచేయలేం మనం. కానీ ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు ఆ పేరెంట్స్ కోరుకునేది ఒకటే, ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకి శిక్ష పడాలి, ఆ అన్యాయానికి న్యాయం జరగాలనేది ఒకటే కోరుకుంటారు. సో దానికి మేము ఏమైతే చేయగలం, కావాలంటే మా వైపు నుంచి మా అబ్జర్వేషన్స్ అయితే గవర్నమెంట్ రాసి కానీ, లేకపోతే కోర్ట్స్, లేకపోతే పోలీసులు కూడా ఫుల్ ఫ్లెజ్డ్ గా దీన్ని ఫాలో అప్ చేసి జూనైల్స్ అయినా సరే శిక్ష పడే శిక్ష పడే వరకు మేము దీన్ని ఫాలో అప్ చేస్తూనే ఉంటాం. అలాగే పాప వాళ్ళ అమ్మ ఇంకోటి అడిగింది, పాప కొంచెం డిఫరెంట్ గా ఉంటది మిగతా పిల్లలతో కాబట్టి తన్ని అసెస్మెంట్ గవర్నమెంట్ వైపు నుంచి ఎర్లీ స్కూల్ డెవలప్మెంట్ చేయాలి అని ఫుల్ అసెస్మెంట్ చేసి స్పెషల్ స్కూల్స్ ఏమైనా ఉంటే ఆ పాపను చదివాలని వాళ్ళ అమ్మ కోరిక. సో దాని దిశగా కూడా మేము ప్రయత్నం చేసి ఆ కుటుంబానికి ఫుల్ గా అండగా ఉంటామండి. మీరు అడిగారు చెప్తున్నా, మీరు యాక్చువల్లీ ఇష్యూ నేను ఇంటర్నల్ గా డీల్ చేద్దాం అనుకున్నాను, మీరు అడిగిన ఇష్యూ కాదు. మాకు అన్ఫార్చునేట్లీ కేజీహెచ్ లో ఒక ట్రీట్మెంట్ ని వాళ్ళ బాబుని తీసుకెళ్ళింది ఒక మదర్ ట్రీట్మెంట్ కి. సో ట్రీట్మెంట్ తెలిస్తే అక్కడ ఒక డాక్టర్ సరిగ్గా మాట్లాడిపోవటం కానీ, అదేదో వాళ్ళ మీద ఆధారపడి వచ్చినట్టు, అంటే డబ్బులు లేని వాళ్ళు ఆబ్వియస్లీ మంచి ట్రీట్మెంట్ జరుగుతుందని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. అలాంటి వాళ్ళని చులకనగా చూడటం, లేకపోతే అన్నెసెసరీగా టచ్ చేయటం. ఆ అమ్మాయి ఏం రాసిందంటే మాకు లెటర్, నేను ఇలా మా బాబుని తీసుకొని వెళ్ళాను ట్రీట్మెంట్ కి కేజీహెచ్ కి, అక్కడ డాక్టర్ ఒక స్పెసిఫిక్ డిపార్ట్మెంట్ డాక్టర్ మాతో ఇలా బిహేవ్ చేశారు, డబ్బులు ఉన్న వాళ్ళం అయితే మేము ఇక్కడికి ఎందుకు వస్తామండి, లేకే కదా మేము వచ్చేది, అలాంటిది మమ్మల్ని ఇలా చేయటం తప్పు. అలాగే she also mention that that ఆ డాక్టర్ అక్కడున్న రెసిడెంట్ డాక్టర్స్ మెడికల్ ఆఫీసర్స్ తో కూడా ఇలా బిహేవ్ చేస్తున్నారని చెప్పింది ఆ లెటర్. సో మేము మెయిల్ పంపించాం, నేను ఇప్పుడే లోపల అడుగుతున్నాను సూపరింటెండెంట్ గారు, మేము ఆగస్ట్ ఎయిటీన్త్ మెయిల్ పంపించాము, సెప్టెంబర్ ఫోర్త్ రిమైండర్ పంపించాము, కానీ ఇప్పటి వరకు మాకు రిప్లై రాలా. సో అదే అడుగుతున్నా, ఎందుకంటే ఇలాంటి హెరాస్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి.
దీన్ని కనుక సీరియస్ గా తీసుకొని ఆపపోతే ఎక్కువ అవుతుంది. What is the point? మన ఇంటర్నల్ కమిటీస్ పెట్టా అంటున్నారు, కానీ ఇంటర్నల్ కమిటీస్ పెట్టినా కూడా ఎందుకున్నాయో స్టూడెంట్స్ కి తెలియట్లేదు, అక్కడ పనిచేసే లేడీ స్టాఫ్ కి పని తెలియట్లేదు. ఏదో పైనుంచి మన గైడ్ లైన్స్ వచ్చినాయి, POSH mandatory, POSH act mandatory కాబట్టి ప్రతి వాళ్ళు ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ ఫామ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు ఫామ్ చేసేస్తున్నారు. కానీ ఎక్కడ డిస్ప్లే అవ్వట్లేదు. కనీసం ఒక సెషన్ కూడా, ఒక అవేర్నెస్ సెషన్ అనేది జరగట్లే, which is very unfortunate. ఎందుకంటే రీసెంట్ గా పరవాడలో జరిగింది అంతకుముందు. ఎందుకంటే రిపోర్ట్ చేయటానికి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళకి మనం వంతు సహాయంగా ఉండాలి. ఎందుకంటే భయంతో చాలా మంది చెప్పరు, మాకు న్యాయం జరగదని చాలా మంది చెప్పరు. కానీ ఒక అమ్మాయి వచ్చి బయటకు వచ్చి చెప్పిందంటే ఇంకో పది మంది వచ్చారు. ఇది మొన్న పరవాడలో జరిగింది. అలాంటి వాళ్ళ వైపు మనం నిలబడితే చాలా చోట్ల ఇలాంటివి జరుగుతున్నాయి, వచ్చి ధైర్యంగా ముందు చెప్తారు మాకు హెల్ప్ చేయండి. మేము అందుకే మిమ్మల్ని అంత గట్టిగా అడిగింది. ఒక ఇష్యూ అవుతున్నప్పుడు this is not a small issue. ఒక నమ్మకంతో మన దగ్గర పేషెంట్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, అందరూ వచ్చి పనిచేస్తారు. ఆడపిల్లలు ఇప్పుడు ఎక్కువ ఆడపి నేను రోడ్ మీద వస్తే చూస్తున్నా, ఎక్కడ బస్ స్టాప్ లో చూస్తున్నా మగవాళ్ళ కంటే ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారండి. ఇంతమంది బయటకు వచ్చి పని చేయటానికి కానీ చదువుకోవటానికి వస్తున్నప్పుడు మనం వాళ్ళకి ఒక సురక్షితమైన వాతావరణం కల్పించగలగాలి. అది కాలేజ్ లో అయినా, స్కూల్లో అయినా, ఒక ఇన్స్టిట్యూషన్ లో అయినా. అందుకని ఈ కమిటీస్ పెడుతున్నారు. అందుకనే పైనుంచి సెంటర్ నుంచి ఇక్కడ వరకు యూజీసీ కూడా ఎందుకు ఇంత దీన్ని ఇంత గట్టిగా చెప్తుందంటే ఆడపిల్లలు ధైర్యంగా వచ్చి బయటకు వచ్చి పని చేసుకోవాలి, చదువుకోవాలి. అది కనుక మనం స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయకపోతే ఫెయిల్యూర్ అయిపోయినట్టే. సో వెరీ అన్ఫార్. ఎందుకంటే కేజీహెచ్ కి కేజీహెచ్ కి ఒక మంచి పేరు ఉంది, ఒక లెగసీ ఉంది.
మేడం, ఎందుకంటే భార్గవి.
అలాంటి లెగసీని అన్ఫార్చునేట్ కొంత కొంతమంది వల్ల ఆ పేరు బయటకు వస్తుంది. అది జరగకుండా మనం ఏం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోలేదు, అది యాజ్ అ సూపరింటెండెంట్ అది మీ బాధ్యత కాబట్టి. So action.